ఆయన మరణం పట్ల మాకు పూర్తి స్థాయిలో అనుమానాలు కలుగుతూ ఉన్నాయి. దానికి గల కారణాలు కూడా మొదట బ్లడ్ వామిటింగ్స్ అయ్యాయేమో అనుకున్నాం. అయితే బ్లడ్ వామిటింగ్స్ కాదనిపించింది. మళ్ళా ఆయన తలపైన పెద్ద గాయాలు రెండు ఉన్నాయి. ముందు నుంచి ఒక గాయము, వెనకల పక్క మరింత పెద్ద గాయం ఉంది. సో ముందుకు పడింటే ముందుకు ఒక గాయం తగిలిండేది, వెనకల గాయం అంటే రెండు గాయాలు, రెండు పెద్ద గాయాలు తల మీద ఉన్నాయి. అదేవిధంగా తన వేళ్ళకు గాయాలు ఉన్నాయి, అదేవిధంగా తన మొహం మీద గాయాలు ఉన్నాయి. ఇవన్నీ చూస్తే పూర్తి స్థాయిలో ఆయన మృతి పట్ల మాకు అనుమానాలు ఉన్నాయి. మాకున్న అనుమానాలు ఖచ్చితంగా నివృత్తి కావాలా. ప్రభుత్వం అత్యంత సీరియస్గా తీసుకొని దీని మీద ఎంక్వైరీ చేయాలా. ఎంక్వైరీ చేసి ఇందులో ఉన్న కుట్ర కోణాన్ని బయటికి తీయాలా. దోషులు ఎంతటి వారైనా సరే, ఎవరైనా సరే కఠినంగా శిక్షించాలా. క్లియర్గా ఒకటి మాత్రం చెప్పగలము, it is a suspicious death, it is not a natural death, it is a 100% suspicious death. తన తల మీద ఉన్న గాయాలను బట్టి చూసిన ఎవరైనా ఇది Suspicious death, ఇది ఎవరో దాడి చేస్తే మరణించింది అనేది స్పష్టంగా చూస్తే అర్థమవుతా ఉంది. కాబట్టి దీనికి గల కారణాలను ప్రభుత్వం వెంటనే ఒక ఎంక్వైరీ చేసి, నిష్పాక్షికంగా ఎంక్వైరీ చేసి వెంటనే దోషులను ఖచ్చితంగా కనుగొని చర్యలు తీసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాన్ని గట్టిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. పోలీసు శాఖను మేము గట్టిగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎందుకంటే ఆరోగ్యంగా ఉన్న ఒక మనిషి దాదాపు రాత్రి 11:30 గంటలకు ఇంటికి వచ్చారు. నిన్నంతా కూడా మైదుకూరు నియోజకవర్గంలో ఇంటింటి ప్రచారం నిర్వహించారు. చాపాడు మండలంలో ఇంటింటి ప్రచారం పూర్తి చేసుకొని వచ్చి రాత్రి 11:30 గంటలకు పడుకున్న మనిషి ఉదయాన్నే లేచే కొద్దీ ఇలా ప్రాణాలు కోల్పోయారంటే మరి ఆరోగ్య కారణాలు ఏమాత్రం కాదు. ఖచ్చితంగా ఇది ఏదో కుట్ర కోణంలో జరిగిందే, ఏదో దాడి వలన ఆయన మరణించాడనేది స్పష్టంగా ఆయనకు తగిలిన గాయాలను బట్టి చూస్తే స్పష్టంగా అర్థమవుతా ఉంది.